తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుత ఏపీ రాజకీయాల గురించి మనతో మాట్లాడడానికి సీనియర్ అనలిస్ట్ Katta Karthik గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం
సార్. ఒకప్పుడు ఎవరైనా గెలిచిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత గెలిచిన తర్వాత జనరల్గా ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరు గెలిచిన వారి దగ్గరికి వెళ్ళి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. ఇంకా ఎలక్షన్కి 4 రోజులు టైం ఉంది, ముందే రహస్యంగా వెళ్ళి చంద్రబాబు నాయుడు కలుస్తున్నారు అంటే ఇంకా గెలుపు తేలక ముందే కలుస్తున్నారు అని వార్తలు బయటకు వస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజం ఉంది సార్?
చంద్రబాబుని ఐఏఎస్లు ఐపీఎస్లు రహస్యంగా కలుస్తున్నారు, అది కదా మీరు అడుగుతుంది. మీ ప్రశ్నకి సమాధానం చెప్పబోయే ముందు మీకు ఉదాహరణ చెప్తా. తెలంగాణలో ఎలక్షన్ రిజల్ట్స్ వస్తున్నాయి, ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా రాలేదు. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తున్నట్టు అర్థమైపోయింది, 64 సీట్లతో రాబోతున్నట్టు తెలిసిపోయింది. అప్పటికి కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డిని సీఎంగా ప్రకటించలేదు. సీఎంగా రేవంత్ రెడ్డే ఉంటాడా లేదా అన్నది, ఉంటాడు అనేటువంటిది ఒక అంచనా. అప్పుడు తెలంగాణ డీజీపీ అంజనీ కుమార్ ఇంకా పూర్తి రిజల్ట్ రాకముందే పోయి రేవంత్ రెడ్డిని కలిసి అభినందన చెప్పొచ్చాడు. అది ఇంకా ఎలక్షన్ కోడ్ తీసేయకపోవటం వల్ల ఎలక్షన్ కమిషన్ అతన్ని ఆ రోజు సస్పెండ్ చేసింది. అది ఇది ఎందుకు నేను ఉదాహరణగా చెప్పానంటే, వాళ్ళకి సీన్ అర్థమైతే చాలు, ఎవరు గవర్నమెంట్ రాబోతుంది, ఎవరు కాబోయే ముఖ్యమంత్రి అని ఒక అంచనా వచ్చేస్తే
ముందు వాళ్ళకే తెలిసిపోతుంది అంటారు. అయితే
ఖచ్చితంగా తెలిసిపోయింది కదా. వాళ్ళ ఐఏఎస్ ఐపీఎస్ అంటే ఆ స్థాయిలో ఉన్నటువంటి రాజకీయాలు అంచనా వేసుకోకుండా ప్రజల దృక్పథాన్ని అర్థం చేసుకోకుండా ఉండలేరు కదా, ఉంటుంది వాళ్ళకి ఒక అంచనా ఉంటుంది. సో వెంటనే పోయి కలవటం, ఆయన సస్పెండ్ కావడం జరిగిపోయింది. సహజంగా ఏంటంటే రాజకీయాల్లో ప్రజల కంటే ఫస్ట్ రాజకీయ నాయకుల కంటే ఎక్కువ కలర్లు మార్చేస్తారు ఐఏఎస్లు ఐపీఎస్లు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళతో ఉండేస్తారు. ఇప్పుడు చంద్రబాబు కాబోయే ముఖ్యమంత్రి, టీడీపీ బీజేపీ జనసేన కూటమి అధికారంలోకి రాబోతుంది అని ఒక పొలిటికల్ అంచనా మన కళ్ళ ముందు కనపడుతుంది. ఈ అంచనా కారణం ఏంది? వైసీపీ ఇంట్రాపోల్ సర్వే చేసుకుంది, అంటే ఇంటెలిజెన్స్ ద్వారా ఒక సర్వే చేసుకుంది. ఆ సర్వేలో కూడా టీడీపీ జనసేన ఆ రోజుకి ఇంకా బీజేపీ ఫిక్స్ కాలేదు, ఆ రోజుకి 115 సీట్లు వస్తాయని, ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఆ సర్వే చెప్పింది. రెండోది ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ అనే మాటను ఎందుకు నొక్కి చెప్పాలి అంటే, ఏపీ రాజకీయాల మీద సమగ్రమైనటువంటి అవగాహన ఉన్న నాయకుడు, పోయినసారి వైసీపీకి స్ట్రాటజిస్ట్గా పనిచేసిన వ్యక్తి, ఆయనే వైసీపీ చిత్తు చిత్తుగా ఓడిపోతుందని మాట్లాడాడు. అంటే ఏ అంచనా లేకుండా ఆ మాట మాట్లాడాడు కదా జనరల్గా. ఆ మాట అబద్ధం అయితే మళ్ళీ ఆయన క్రెడిబిలిటీ దెబ్బతింటుంది కదా, ఆలోచించే మాట్లాడతారుగా జనరల్గా. ఇంకా ఆలోచించి ఆయన వైసీపీ ఓడిపోబోతుంది, అది కూడా ఘోరంగా ఓడిపోబోతుంది అని చెప్పేసి మాట్లాడాడు. అంటే ఇవన్నీ చూసిన తర్వాత, అది కాక గ్రౌండ్లో తిరిగేటువంటి ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళకి ప్రజల దృక్పథం, ప్రజల అంచనా కూడా అర్థమవుతూ ఉంటుంది. రెండోది ఇంటెలిజెన్సే, ఇంటెలిజెన్స్ అంటేనే పోలీస్ వ్యవస్థ. సో ఇంటెలిజెన్స్ ఇచ్చిన రిపోర్ట్లోనే వైసీపీ ఓడిపోతుందని తెలిసిన తర్వాత సహజంగానే ఇప్పుడు చంద్రబాబుకి భజన కట్టుకునే పని చేసుకుంటాం. మనకున్న సమాచారం మేరకు గుంటూరు ఎస్పీ, ఒక కలెక్టరు, అలానే ఒక ముగ్గురు నలుగురు కలెక్టర్లు, ఇతర ఉన్నత శాఖ అధికారులు వీరంతా కలిసి చంద్రబాబుని కలిశారంటే రహస్యంగా భేటీ అయ్యారంట.
రిపోర్ట్లు పట్టుకుని మరీ వెళ్ళారంట సార్, నిజమేనా అది?
అవును, అదే సరే, గుంటూరు ఎస్పీ కలెక్టర్ అన్నా చిలకలూరుపేటలో సభ ఉంది కాబట్టి ఆ సభ గురించి చర్చించే దానికోసం కలిశారనుకోవచ్చు. ఇతర ఉన్నతాధికారులు ఎందుకు కలిశారు, ఏ ఉద్దేశంతో కలిశారు? ఇప్పుడు అంటే చిలకలూరుపేటకు మోడీ వస్తున్నారు, ప్రధానమంత్రి మోడీ వస్తున్నారు కాబట్టి ఆ ప్రోటోకాల్ ఇచ్చే ఏమన్నా మంచి చెడు మాట్లాడడానికి కలిశారు. అది కూడా అవసరం లేదు నాకు తెలిసి. వాళ్ళు వేరేగా కేంద్ర ఇంటెలిజెన్స్ వాళ్ళతో మాట్లాడుకుని సమాచారం తెప్పించుకుని దాని ఆధారంగా ప్లాన్ చేసుకుంటారు సెక్యూరిటీ అవన్నీ కూడా. సరే, దానికోసం కలిశారనుకోవచ్చు సభ. కానీ ఇతర ఐఏఎస్లు ఐపీఎస్లు ఎందుకు కలుస్తున్నారు? ఇప్పటికి ఇంకా జగనే సీఎం, ఇప్పటికి ఇంకా వైసీపీ అధికారంలో ఉంది. కానీ అయినప్పటికీ కూడా వాళ్ళు చంద్రబాబుని కలుస్తున్నారంటేనే వాళ్ళు అర్థం చేసుకున్నారు, ఇక్కడ గవర్నమెంట్ పడిపోబోతుంది, జగన్ ముఖ్యమంత్రిగా ఓడిపోబోతున్నాడు, ఈసారి చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నారు, టీడీపీ బీజేపీ జనసేన కూటమి అధికారంలో రాబోతుంది అనేది వాళ్ళకు ఒక అంచనా వచ్చేసిందని.
ఇంకోటి, ఎలక్షన్ ఏమీ అవ్వలేదు ఇంకా, ఎలక్షన్ అసలు షెడ్యూల్ కూడా రాలేదు ఇంకా, సీఎంగా ఇంకా జగన్ గారే ఉన్నారు. వీళ్ళు ఇప్పుడు రహస్యంగా కలవడం వల్ల వీళ్ళకి ఏమీ ఇబ్బందిగా ఉండదా జగన్ గారి వల్ల?
అంటే ఒక రకంగా జగన్తో ఇబ్బంది ఉంటుందన్న విషయం వాళ్ళకి తెలుసు, కానీ అది లెక్క చేయకుండా పోయి కలవటం అంటారు. దాంట్లో ఒక స్ట్రాటజీ ఉంది. జగన్ని కూడా లెక్క చేయకుండా నీ దగ్గరకు వచ్చాము, మేము మీతో కలిసి ఉంటాము, మీకు అనుకూలంగా ఉంటామని ఒక సంకేతాన్ని చంద్రబాబు పంపడం వల్ల రేపు చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళకి ప్రయారిటీ ఇస్తాడుగా. మహా అంటే ఇప్పుడు జగన్ ఏం చేస్తాడు, వాళ్ళని తీసుకుపోయి లూప్ లైన్లో పడేయగలుగుతాడు. ఆ లూప్ లైన్లో పడేసేంత టైం కూడా లేదు, ఎందుకంటే రేపో మాపో ఎన్నికల నోటిఫికేషన్ వస్తుంది. ఎన్నికల నోటిఫికేషన్ వన్స్ వచ్చిన తర్వాత ఆ గవర్నమెంట్స్ జగన్ చేతిలో ఉండదు, ఎన్నికల కమిషన్ చేతిలో ఉంటుంది. స్టేట్ ఎలక్షన్ కమిషనర్ డిసిషన్ తీసుకుంటాడు. కాబట్టి నేను అనుకోవటం వాళ్ళు ఈ అన్నీ గమనించే ఇంకా ఎలక్షన్స్ నోటిఫికేషన్ రాబోతుంది, ఇప్పుడు పోయి చంద్రబాబుని కలవటం వల్ల ఒక ఇండికేషన్ ఇచ్చిన అవుతాం, ఫస్ట్ మైండ్లో మనమే ఉంటాం, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరిని డీజీపీగా పెట్టుకోవాలి, ఎవరిని చీఫ్ సెక్రటరీగా పెట్టుకోవాలి, ఎవరిని ఏ శాఖలో పెట్టాలి అనేటువంటి చంద్రబాబు డెసిషన్స్లో మనం కీలకంగా ఉంటామని చెప్పేసి ఒక అంచనాకు వచ్చేసి చంద్రబాబుని కలవటానికి పోయారని మనం అనుకోవాలి.
సరే, అయితే ఇప్పుడు ఓకే ఐఏఎస్లు ఐపీఎస్లు రహస్యంగా కలిశారు అంటే దానికి అర్థం ఏపీ అంటే ప్రజల్లో ఉన్న పల్స్ని వాళ్ళకి తెలుసు కాబట్టి పట్టుకున్నారు. అసలు వాళ్ళు ప్రజల్లో అలా అవ్వడానికి కారణం ఏంటి సార్? అంత అంత వ్యతిరేకత ఎందుకు వచ్చింది వైసీపీ మీద?
వైసీపీ మీద వ్యతిరేకత రావడానికి కారణాలు ఏంటంటే, వైసీపీ బ్రహ్మాండమైనటువంటి సంక్షేమ పథకాలు అందిస్తున్నప్పటికీ కూడా సంక్షేమ పథకాలు అందుకుంటున్న ఓటర్లు కూడా వైసీపీ లేకపోవటానికి కారణాలు ఏంటంటే ఏపీ వైపు అభివృద్ధి లేకపోవటం. అంటే ఒక రాజధాని లేదు, ఒక కొత్త కంపెనీ వచ్చింది లేదు, ఓ 10 మందికి ఉద్యోగాల క్రియేషన్ లేదు, అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం నడవాల్సిన దారిలో నడవలేదు అనేటువంటి ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రజల్లో వ్యతిరేకత కనపడుతుంది. ఇప్పుడు ఆ వ్యతిరేకత ఈవెన్ వాళ్ళు ఇస్తున్న సంక్షేమ పథకాలను కూడా డామినేట్ చేసే స్థాయిలో ఉంది. సహజంగా వ్యక్తిగత లాభాలు అందినప్పుడు సామాజిక సంక్షేమాన్ని పెద్దగా పట్టించుకోరు చాలామంది. ఎందుకంటే వ్యక్తిగత కుటుంబాలు, వ్యక్తిగత జీవితాలు అనేది క్రైటీరియాగా పడిపోయిన తర్వాత, రెండోది ప్రత్యేకించి చదువుకుంటున్న యువత, నేను ఆ విషయాన్ని నొక్కి చెప్పాలి. చదువుకుంటున్న యువత రేపు ఏపీలో ఎక్కడ ఉద్యోగం చేసుకోవాలంటే నాకు క్లారిటీ లేకుండా పోయింది. ఒకప్పుడు విజయవాడలోను వైజాగ్లోనూ ఎంతో కొంత జాబ్ చేసుకోవచ్చు అని ఒక నమ్మకం ఉండేది. ఇప్పుడు అది లేదు. పోతే హైదరాబాద్ పోవాలి, లేదా బెంగళూరు పోవాలి, లేదా చెన్నై పోవాలి. అంటే ఆ చుట్టుపక్కల ఉన్న ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని ఉంది, అక్కడ ఒక ఉపాధి దొరికిందని ఒక నమ్మకం ఉంది. కానీ ఏపీలో ఉపాధి ఎక్కడ దొరికింది అంటే ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. జగన్ ఏం ఉద్యోగాలు ఇచ్చామని జగన్మోహన్ రెడ్డిని అడిగితే ఆయన చెప్పుకుంటున్నాడు, వాలంటీర్ల వ్యవస్థ క్రియేట్ చేయలేదా, సచివాలయ ఉద్యోగాలు ఇవ్వలేదా అని చెప్పేసి ఇవన్నీ మాట్లాడుతున్నాడు. ఆ ఉద్యోగుల జీతం ఎంత, వాలంటీర్లకి ఇస్తున్న జీతం అంతా 5,000 కంటే తక్కువ. దాన్ని కూడా ఉద్యోగంగా తీసి ఇన్ని ఉద్యోగాలు గవర్నమెంట్ ఇచ్చిందని చెప్పుకోగలగాల, చెప్పుకోవాలా? ఇప్పుడు విద్యా వైద్యాన్ని జగన్ గట్టిగా చెప్తున్నాడు, విద్యా వైద్యాన్ని చాలా బాగు చేశానని చెప్పేసి. ఎన్ని టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఏపీలో లెక్కలు తీస్తే? అది పోని ఆ టీచర్ పోస్టులో సగానికన్నా మన నోటిఫికేషన్ ఇచ్చాడా? అది కూడా లేదు కదా. ఎన్ని డాక్టర్ పోస్టులు ఇంకా ఏపీలో ఖాళీగా ఉన్నాయి? గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి ఏంది? ప్రతి హాస్పిటల్కు డాక్టర్ ఉన్నాడా? అది బోనిచ్చేసి ఏపీలో స్కూళ్ళకి టీచర్లు లేరని చెప్పి స్కూళ్ళు మూసేసి స్కూల్లో తీసేసిన కల్చర్ ఏపీలో జరిగింది కదా. మరి ఇవన్నీ ప్రజలు గమనిస్తుంటారు, అవి వ్యతిరేకతను క్రియేట్ చేస్తాయి కదా. రెండోది, చదువుకున్నటువంటి విద్యార్థుల్లో యువతలో వచ్చినటువంటి కోపం, ఆక్రోశం ఏదైతే ఉందో అది గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో క్లియర్గా కనపడింది. పులివెందుల్లో టీడీపీకి ఎక్కువ ఓట్లు రావడం అంటే ఆశ్చర్యదగ్గ విషయం కదా. రాజశేఖర రెడ్డి గారి కోట అది, కాంగ్రెస్ కోట అది, తర్వాత వైసీపీ కోట అది. అది బ్రహ్మాండమైన మెజార్టీతో ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్న నియోజకవర్గం కదా పులివెందుల. కానీ అక్కడ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థికి ఎక్కువ ఓట్లు వచ్చాయంటేనే చదువుకున్న వాళ్ళ ఆలోచన ఏ రకంగా ఉందనేది ఆలోచించాలి. ఈ చదువుకున్న వాళ్ళ ఆలోచన కదా, ఐఏఎస్ ఐపీఎస్ ఆలోచన కూడా చదువుకున్న వాళ్ళ ఆలోచన కదా. వాళ్ళు చదువుకుని ఉద్యోగాలు తెచ్చుకున్నారు కదా, వాళ్ళు సహజంగా ఏం ఆలోచిస్తారు? This is not governance అంటారు కదా, ఇది సరైనటువంటి గవర్నెన్స్ కాదు అనేటువంటి వాళ్ళ అభిప్రాయం. ఆ దాంట్లో నుంచే వాళ్ళు ఈ అభిప్రాయానికి వచ్చారు. ఇవాళ చంద్రబాబు నాయుడిని డైరీగా కలవడం అంటే చిన్న పాయింట్ కాదు. ఎందుకంటే మీరన్నదే ఎలక్షన్ కోడ్ రాలేదు, ఇప్పటికీ జగనే సీఎం. ఖచ్చితంగా కలిస్తే వాళ్ళని లూప్ లైన్లో పెడతాడు, లేదా సస్పెండ్ చేస్తాడు, శాఖాపరమైన చర్యలకు తెగబడతాడు, లేదు ఏదైనా కేసులు పెట్టే ప్రయత్నం కూడా చేస్తాడు. ఆ విషయం తెలుసు, తెలిసిద్ది కూడా, తెలుసుకోలేనంత చిన్నపిల్లగాలు కాదు కదా. అయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు కలవడానికి ఇష్టపడుతున్నారు అంటే వాళ్ళకు ఒక పొలిటికల్ అంచనాని, ఎన్నికల మూడ్ని, అంటే ప్రజల మూడ్ని గమనించేశారు. ఆ గమనించడానికి కారణాలు ఏంటి అనేది ఇప్పటివరకు నేను చెప్పుకున్నాయి.
సార్, ఇంకొంతమంది స్టూడెంట్స్, చదువుకునే స్టూడెంట్స్ అంటే వాళ్ళు ఇంటర్మీడియట్ అంటే డిగ్రీ బీటెక్లో ఉండే వాళ్ళు, వాళ్ళకి అంత మెచ్యూరిటీ ఉండదు, అంటే పాలిటిక్స్ మీద అంత మెచ్యూరిటీ ఉండదు కొంతమందికి ఉండొచ్చు. కానీ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందంటే, అంటే ఇప్పుడు కానీ మళ్ళీ వైసీపీ రాకపోతే నాకు ఫీజు రింబర్స్మెంట్ ఆగిపోద్దేమో, స్కాలర్షిప్ ఆగిపోతేమో అన్న డైనమోలో ఉన్నారు సార్. అంటే వాళ్ళు ఇంతకుముందు డైరెక్ట్గా అకౌంట్లో పడిపోయాయి డబ్బులు, కాలేజ్ అకౌంట్లో పడిపోయాయి. ఇప్పుడు వీళ్ళ అకౌంట్లో పడి గవర్నమెంట్ కాలేజీ కట్టడం వల్ల ఇవి ఆగిపోతాయేమో, మళ్ళీ డబ్బులన్నీ మేమే కట్టాలి అన్న డైనమోలో ఉన్నారు సార్. అలాంటి వాళ్ళ కోసం మీరు ఏం మాట్లాడతారు సార్?
నేను అనేది ఏంటంటే ఫీజు రీయింబర్స్మెంట్ అనేది రాజశేఖర రెడ్డి గారికి ఉన్న బ్రాండ్, అది ఆయన పెట్టిన పథకం సో ఆయన కుమారుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆ బ్రాండ్ కామన్గా వచ్చేస్తుంది.
స్టార్ట్ చేసింది అతను.
జగన్ పోతే ఇవన్నీ ఆగిపోతాయి అనేటువంటి ఒక ఆలోచన అపోహ ఏదైతే ఉందో దానికి కారణం ఏంటంటే చంద్రబాబు అనే అతను ఆ డెవలప్మెంట్ మోడలు, ఆయన విజనరీ తప్ప ఇలాంటి సంక్షేమ పథకాల మీద పెద్ద దృష్టి పెట్టడు అనేటువంటిది ఒక మార్కు, ఒక ప్రచారం అయితే ఉంది. సహజంగా ఏ ప్రభుత్వం అయినా సరే ఉన్న పథకాలను ఆఫ్ చేసే ధైర్యం చేయదు, ఎందుకంటే ఓటు బ్యాంక్ రాజకీయాలు నడుస్తున్నాయి కాబట్టి ఓటు బ్యాంక్ రాజకీయాల్లో ఆల్రెడీ ఉన్న పథకాన్ని ఆఫ్ చేసేంత ధైర్యాన్ని ఏ ప్రభుత్వం చేయలేదు. రేపు చంద్రబాబు వచ్చినా జగన్ ఇస్తున్న ఏ స్కీమ్ని ఆపడు, కావాలంటే పెంచుతాడు, లేకపోతే మారుస్తాడు, పేర్లు మార్చుకుంటారు, అంతే తేడా. ఎవరు కూడా పథకాన్ని తీసేసే ధైర్యం చేయరు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఎవరన్నా ఈ పథకాలు ఆగిపోతాయో లేదో ఇది మళ్ళా జగన్మోహన్ రెడ్డి రావాలి అనుకుని కోరుకునే వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఆలోచించుకోవాల్సింది కూడా, రేపు మీరన్నా బీటెక్ అయిపోయిన తర్వాత సరే ఫీజు రీయింబర్స్మెంట్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులతోటి ఆధారంగా చదువుకుంటారు. చదువుకున్న తర్వాత జాబ్ ఎక్కడ చేయాలి? జాబ్ పెద్ద క్వశ్చన్ మార్క్ అయింది కదా ఏపీలో. ఏ సాఫ్ట్వేర్ కంపెనీ ఏపీలో వచ్చింది? లేదు కదా. ఇప్పుడు వైజాగ్ అనేటువంటిది కార్యనిర్వాహక రాజధాని చేయాలని జగన్ కలలు కంటున్నాడు అనేది గత 4 సంవత్సరాలుగా చెప్తా ఉన్నాడు. వైజాగ్లో నేను పోయి కూర్చుంటా, వైజాగ్ రాజధాని చేస్తా, వైజాగ్ క్యాపిటల్ ఏపీ గొప్ప క్యాపిటల్గా తీర్చిదిద్దుతా అని చెప్పేసి చెప్తున్నాడు. మరి వైజాగ్లో క్యాపిటల్ చేయడం చేయకపోవడం పక్కన పెట్టేద్దాం. వైజాగ్ ఏమైనా కొత్త కంపెనీలు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన ఏంటి చెప్పండి? IT కంపెనీలు ఏమైనా పెట్టగలిగాడా? ఏం కంపెనీలు పెట్టగలిగాడు? అంటేనే రేపు బీటెక్ డిగ్రీనో చదివిన తర్వాత ఏపీలో జాబ్ చేసుకోవడానికి ఉన్న సోర్స్ ఆలోచించాలి. ఆ సోర్స్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వనప్పుడు ఆ ఫీజు రీయింబర్స్మెంట్ పెట్టుకున్న చదువుకు అర్థం ఏంటి? ఒకటి, చదువుకున్న తర్వాత తనే సొంత కంపెనీ అయినా పెట్టగలిగే పరిస్థితిలో ఏపీ ఉండాలి.
ఫీజు రింబర్స్మెంట్ అది ఏ గవర్నమెంట్ వచ్చినా సరే ఇస్తుంది కదా సార్.
ఇస్తుంది. అప్పుడు తెలంగాణలో ఫీజు రీయింబర్స్మెంట్ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేడుగా, ఇంతకుముందు కేసీఆర్ ఉండి ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు. పథకాలు ఏమైనా ఆగిందా? ఫీజు రీయింబర్స్మెంట్ ఏమైనా ఆగిందా? ఇప్పుడు కర్ణాటకలో ఇస్తున్నారు, తమిళనాడులో ఇస్తున్నారు. తమిళనాడులో జగన్మోహన్ రెడ్డి లేడుగా, స్టాలిన్ గవర్నమెంట్లో ఉన్నాడు. ఇప్పుడు కర్ణాటకలో సిద్ధరామయ్య ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కాంగ్రెస్ గవర్నమెంట్ నడుస్తుంది. మరి ఇస్తున్నారుగా ఫీజు రీయింబర్స్మెంట్. అలాంటి అపోహలు ఆలోచనలు ఎవరికి ఉండాల్సిన అవసరం లేదు. రెండోది ఏంటంటే ఓటు బ్యాంక్ రాజకీయాల్లో ఉన్న పథకాలను ఎవడు క్యాన్సిల్ చేసే ధైర్యం చేయడు. రెండోది, విద్య ప్రాధాన్యంగా ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఫీజు రీయింబర్స్మెంట్ అనేటువంటిది ఒక క్రైటీరియా ముందుకు పోయే అవకాశం ఉంది. కానీ నేను పర్సనల్గా డిమాండ్ చేసింది ఏంటంటే ఆరోగ్యశ్రీకైనా ఫీజు రీయింబర్స్మెంట్కైనా ఈ డబ్బులు గవర్నమెంట్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేదానికంటే గవర్నమెంట్ విద్యా సంస్థను బాగు చేసి గవర్నమెంట్ వైద్య సంస్థను కనుక బాగు చేయగలిగితే గవర్నమెంట్కి డబ్బులు మిగిలితే ప్రజలకి మంచి సౌకర్యాలు అందుతాయి, ఫ్రీగా, తక్కువగా.
అదే నేను పర్సనల్గా కోరుకునేది. ఈ పథకాల ద్వారా ఎంతసేపటికి గవర్నమెంట్ సొమ్ముని పేదవాడికి ఇస్తున్నట్టే ఇస్తూ తీసిపోయి కార్పొరేట్ వాడి చేతిలో పెట్టడం కంటే కూడా అది కనుక గవర్నమెంట్ ఎడ్యుకేషన్ని, గవర్నమెంట్ సిస్టమ్ని కనుక బాగు చేయగలిగితే ప్రజలకు మంచిది అనేది నా భావన.
Thank you sir, thank you so much.